దేశ రక్షణ శాఖ మంత్రి rajnathsingh బూత్ మరియు శక్తి కేంద్ర ఇన్ఛార్జీల సమ్మేళనకు ఏలూరు వస్తున్న సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి ప్రత్తిపాడు అసెంబ్లీ కన్వీనర్ గంటా బాలు దొర ఆధ్వర్యంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా బాలుదొర మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడమే లక్ష్యంగా పనిచేస్తుందని, బీజేపీతోనే ఈ ఆంధ్ర అభివృద్ధి చెందుతుందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ కౌన్సిల్ మెంబర్ దేవి సత్యరాజు, జిల్లా కార్యదర్శి కొల్లా శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు గట్టెం వెంకటరమణ, మండల అధ్యక్షులు ఓటా శ్రీను, కందా వీరస్వామిరెడ్డి, లోవరాజు, కోరకుల రాజా మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP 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 BJP. Narendra Modi గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.